ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్, తాటికాయలకి వచ్చాం ఫ్రెండ్స్, అన్ని ముదిరిపోయినాయి friends.
Hi guys, welcome to RishiViews. ఈరోజు అయితే మనమైతే తాటికాయలకి అయితే వచ్చాము. ఎండాకాలంలో మనకి ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది ఒకటి ఎండ అయితే, తర్వాత తాటికాయలు. ఈరోజు అయితే మనం తాటికాయలు తినడానికి అయితే వచ్చేసాము. ఇంకా మా ఫ్రెండ్ అయితే చెట్టు ఎక్కి తాటికాయలు అయితే కోస్తున్నాడు. ఎంతో కష్టపడి తాటికాయలకి అయితే ఎత్తుక్కుంటూ అయితే వెళ్తున్నాం. చెమటలు అయితే గారిపోతున్నాయి ఎండకైతే. చాలా దూరం అయితే వచ్చేసాం తాటికాయల కోసం అయితే బైక్లో. అసలు సూర్యుడు అయితే కళ్ళలో కొడుతున్నాడు. చెమటలు చూడండి ఎట్ట పట్టేసాయి నాకు. వెనకాల ఇంకొక ఇద్దరు కూడా వస్తున్నారు. మొత్తం బ్యాక్ సైడ్ అంతా పొలాలండి, చూడండి వెనకాల బ్యాక్ సైడ్ అంతా. దారి అయితే అసలు ఏం లేదు గైస్, చూడండి దారి ఎట్టుందో పోయేదానికి. మా వాళ్ళు అయితే వెళ్ళిపోయినారు, అసలు ఎట్టెళ్ళాలా కూడా అర్థం కావట్లేదు. మా వాళ్ళు చూస్తున్నారు ఎట్టెళ్ళాలని, వాళ్ళు అడుగుతుంటే వచ్చేయండి నేను చెప్తున్నారు మా ఫ్రెండ్స్ అయితే. ఇంకా దారి చూసుకొని అయితే వెళ్ళాలి ఇక్కడ నుంచి.
ఒరే చిన్న
జస్ట్ దాటుకుంటూ అయితే వెళ్తా ఉన్నాం ప్రస్తుతానికైతే. ఫైనల్ అయితే వచ్చేసామండి. ఇంకా మా ఫ్రెండ్ అయితే చెట్టు అయితే ఎక్కుతున్నాడు, చూస్తున్నారు కదా ఎట్లా ఎక్కుతున్నారో. ఇంకా బంధం అయితే వేసుకోలేదు, ఇంకా చేతులతో కాళ్ళతో ఎక్కేస్తున్నాడు. అలాగే ఇంకా పైకి అయితే ఎక్కుతూ ఉన్నాడు. పై తాటికాయలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా లైట్గా ముదిరినట్టు అనిపిస్తున్నాయి మాకైతే తాటికాయలు. ఇంకా వాటిలో ఏమన్నా లేతవి ఉన్నాయేమో చూసుకొని తిందామని చెప్పి అయితే మొత్తం కొట్టిస్తున్నాం మా చేత అయితే. ఇంకా తాటికాయలు అంటే ఇంకా తెలిసిందే కదా, చాలా అంటే చాలా ఎమోషన్ ఉంటుంది. సమ్మర్ సీజన్ అంటే తాటికాయలు గుర్తొస్తాయి మనకైతే. ఏ సీజన్లో వచ్చే ఆ ఫ్రూట్ ఆ సీజన్లో తినాలంటారు. ఇంకా తాటికాయలు అయితే మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. thati kayalu juice అయితే మనకి తాగితే ఎండ నుంచి అయితే మనకి హైడ్రేట్ కాకుండా ఉంటాము. అలాగే తాటికాయలు తిన్నా కూడా మనం హైడ్రేట్ కాకుండా ఉంటాము. దాంట్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. సిటీస్లో అయితే ఇంక ఈ తాటికాయలను అయితే యాభైకి ఒక మూడు రెండు అట్లా అమ్ముతుంటారు. ఇంకా సిటీస్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు అయితే విలేజ్లో ఈ తాటికాయల కోసం అయితే చాలా అంటే చాలా ట్రై చేస్తారు. ఎందుకంటే తాటికాయలు అంటే బాగుంటాయి, తెలిసిందే కదా మీకు. ఇంకా సిటీస్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇంకా పల్లెటూరుకు వచ్చారంటే చాలు ఎండాకాలం తాటికాయలు ఉన్నాయి ఎక్కడైనా చూద్దాం పదండి అని చెప్పి అయితే వెళ్తారు. ఇంకా తాటికాయలు ఉన్నా కూడా కొట్టే వాళ్ళు అయితే ఇప్పుడు చాలా తక్కువ అయిపోయారండి. ఇంకా ఎవరో కొంతమంది అయితే కొడుతున్నారు, వాళ్ళు కూడా పెద్దగా ఎప్పుడైతే చెట్లు ఎక్కట్లేదు. ఇంకా నేర్చుకుని ఉంటారు కదా వాళ్ళైతే మనకి కొట్టిస్తారు. ఇంకా ఇట్లాంటి వాళ్ళు మన ఫ్రెండ్స్ అట్లా ఉంటేనే కొట్టిస్తారు. ఇంకా వీడైతే మన కోసం అయితే చెట్టు ఎక్కేసి తాటికాయలు అయితే కొట్టేస్తున్నాడు. ఇంకా అవైతే అన్ని కాలువలో పడిపోతున్నాయి పక్కనైతే. ఎవరైనా తాటికాయలు తినుంటే కామెంట్ అయితే చేయండి, తాటికాయలు తిన్నామని చెప్పి అయితే. ఇంకా ఎన్ని తిన్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే కాయలు అయితే పెద్ద ముంజులు ఏమి ఉండట్లేదండి ఈ ఎండకి, అంటే వానలు పడలేదు కదా, సో తాటికాయలు పెద్ద ముంజులు ఏం లేవు. ఇంకా ఉన్నా కూడా అవైతే లేతవి ఉన్నాయి, లేతలో ముదిరిపోతున్నాయి కాయలు కూడా. ఇంకా అవి తినడానికి కూడా సరిగ్గా పనికి రావట్లేదు. ఇంకా ముదిరి తిన్నా కూడా కడుపు నొప్పి అయితే ఎత్తుకుంటుంది. ఇంకా ఇప్పుడు చూద్దాం ఇంకా ఎట్లా ఉన్నాయి కాయలు ఏంటి అని చెప్పి. ఇంకా అవైతే కొడుతున్నాడు, అవైతే ఇంకా కాలువలో అయితే పడిపోతున్నాయి. ఇంకా దిగి అవైతే కాలువలో నుంచి అయితే తీసుకోవాలి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఈలోపు
ఏం పడుతుంది?
ఆ పక్క పోనా, యాప్ చెట్టు కింద పోనా,
ఆ పక్క కూడా దింగి వచ్చాం.
అట్టే ఉంటానా.
తాటికాయలు అయితే కొట్టేస్తున్నారు మా ఫ్రెండ్స్ అయితే.
అదన్నీ రాగా ఉంది.
కింద చూడండి తాటికాయలు అయితే ఎన్ని ఉన్నాయో. ఇంకా చాలా మంది అయితే వచ్చాము. ఇదిగో బాగా చూడండి, కడుపు వేసుకుని అంతంత కడుపు
అన్ని అబద్ధాలు ఫ్రెండ్స్, అన్ని అబద్ధాలు, అన్ని ముదిరిపోయినాయి ఫ్రెండ్స్. అన్ని అబద్ధాలు ఇటు చెప్పే అన్ని అబద్ధాలు ఫ్రెండ్స్, నమ్మొద్దు.
ఎట్టున్నాయి కాయలు. తాటికాయలు తినమంటే అటు కూర్చొని వీడియోలు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. తినడానికి వచ్చారో వీడియోలు తీసుకునేదానికి వచ్చారో నాకు అర్థం కావట్లేదు అసలు.
కంటెంట్లకి ఏది కావాలంటే అది లాక్కుంటారు అబ్బాయి ఇలా.
చూడండి తాటికాయ తింటున్నాడు, పక్క పక్కన ఫోన్ చూస్తున్నాడు. ఇక్కడ కింద చూడండి తాటికాయలు ఎన్ని ఉన్నాయో, ఒకటి కూడా కొట్టుకోవట్లే, అన్ని ముదిరిపోయినాయి అంట.
ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్, తాటికాయలకి వచ్చాం ఫ్రెండ్స్, అన్ని ముదిరిపోయినాయి ఫ్రెండ్స్.
ఒక ఇద్దరు అయితే దారి తప్పారు ఫ్రెండ్స్.
చండాలంగా ఉంది.
ఆడికి రమ్మంటే అసలు ఎంతసేపు అరగంట నుంచి వెయిట్ చేస్తానే ఉన్నాం వాళ్ళ కోసం అయితే అసలు రాలేదు. ఇందాకే వచ్చినారు. ఇదిగో ఇక్కడ ఒక తాటికాయ తింటున్నారు కదా, ఎత్తను ఒకడు, ఇదిగో ఎత్తను.
అది
ఒరే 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 వద్దురేదా ముదురు ముదురుది.
తాటి ముందు అయితే తీసిచ్చాడు మా ఫ్రెండ్ అయితే ఇప్పుడే. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
సూపర్గా ఉందంటాడు.
తీయగా ఉంది కాయ అయితే, కాకపోతే కొంచెం వేడిగా ఉంది, ఎండ వల్ల కొంచెం వేడైంది కాయ అయితే. టేస్ట్ అయితే అదిరిపోయింది.
కాయ చూశారు కదా, అయితే కాయ అయితే ముదిరిపోయి ఉంది.
చూడు వద్దు అసలు.
ముదిరిపోయిన కాయ అయితే మనకి ఎట్లా ఉంటుందో చూడండి.
ఇగో ఇంకా కొట్టు.
ముంజు అయితే కొంచెం గట్టిగా అయితే ఉంటుంది మనకైతే. చూడండి, రావట్లేదు సరిగ్గా కూడా.
బాగుంది, బాగాలేదు.
లైట్ కొబ్బరి తింటున్న టేస్ట్ అయితే వస్తుంది మనకైతే. కానీ కాయ అయితే టేస్ట్ అయితే బాగుంది. మీ ఊర్లో ఎవరైనా తాటికాయలు తింటుంటే కామెంట్ అయితే చేయండి, ఎంతమంది ఎన్ని కాయలు తిన్నారో.
బాగుంది కదా, బాగుంది.
నేనైతే ప్రస్తుతానికి ఒక ఇది ఐదో కాయ.